కర్నూలు జిల్లా ఆదోనిలో జర్నలిస్టులు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. APUWJ అధ్యక్షుడు దేవదాస్ మాట్లాడుతూ నిన్న జరిగిన అనంతపురం జిల్లా రప్తాల్లో జరిగిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ కృష్ణపై వైసీపీ నాయకులు విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచారు. మొన్న అమరావతిలో ఈనాడు రిపోర్టర్పై దాడి చేసి గాయపరిచారు. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు పెరిగిపోతున్నాయి. స్వేచ్ఛగా విధులు నిర్వహించే పరిస్థితి కనిపించడం లేదు. పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, కృష్ణపై దాడి చేసిన వారి మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు.
అరెస్ట్ చేయాలి విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దాడికి పాల్పడిన వారిని వెంటనే నశించాలి వైసీపీ నిర్లక్ష్యమండి వైఖరి. నశించాలి వైసీపీ నిర్లక్ష్యమండి వైఖరి. ప్రశ్నించే గొంతులపై ఆంక్షల, ప్రశ్నించే కలంపై దాడుల, ప్రశ్నించే కలంపై దాడుల. వ్యతిరేకించండి ప్రజాస్వామ్యంలో విలేకరులపై దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై దాడులను. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యవాదుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రభుత్వాల నిర్లక్ష్యం వైఖరి. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను.
అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ గారిని అత్యంత దారుణంగా వైసీపీ గుండాలు దాడి చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఎంతో కొంత బతికి బట్టకట్టిందంటే అది కేవలం ప్రెస్ వల్ల తప్ప మరొకటి కాదు. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి. ఈవెన్ జ్యుడిషియరీ కూడా డౌట్ఫుల్గా తయారైంది. మరి ఇలాంటప్పుడు న్యూస్లు రాసే పత్రికల మీద దాడి చేసి మరి ప్రజాస్వామ్యాన్ని అంతం చేయదలుచుకున్నారని చెప్పి వైసీపీ పార్టీని ప్రశ్నిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు మనము చూసుకున్నట్టయితే ఒక పార్టీ అనేది డిసిప్లిన్లో ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి అధ్యక్షులు, మరి వాళ్ళ అధ్యక్షులు మాట్లాడుతున్నప్పుడే దాడి జరిగిందంటే ఆ యొక్క వైసీపీ గుండాలకి మరి జగన్మోహన్ రెడ్డి అంటే కూడా గౌరవం లేదని ప్రశ్నిస్తున్నాం. అంటే ఒక ఇంటి పెద్ద మాట్లాడుతూ ఇంటి వాళ్ళందరూ వింటారు. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే దాడి చేశారంటే వీళ్ళంతా క్రమశిక్షణ తప్పినారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మరొక 5 నిమిషాలు జరిగింటే వదిలేసింటే ఖచ్చితంగా చంపేవారేమో అని ఒక అనుమానం కూడా కలుగుతుంది. కాబట్టి దీనిపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఆ గుండాల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి, గాయపడిన యొక్క విలేకరి శ్రీకృష్ణకు ప్రభుత్వం 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి ఆదోని జిల్లా సమితిని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనకు కనిపించినవి కొన్ని దాడులు కావచ్చు, ఇవన్నీ కనిపించినవి బయట రానివి ఎన్నో దాడులు జరుగుతాయి విలేకరుల పైన. ఈరోజు మన ఎవరో సెబ్ సిఐ గారు చెప్పారు, మీరు 200 మంది ఉన్నారు, 200 2000 మంది ఉన్నారు, మీకు వచ్చిన నష్టమేమి? విలేకరు ఒక నచ్చిన వృత్తి చేసుకుంటున్నారు కాబట్టి ఉద్యోగస్తులు కొంతమందిలో ఇది వచ్చింది. ఇది మంచి పద్ధతి కాదు. విలేకరి వాళ్ళ చాయిస్గా ఉంటున్నారు, వాళ్ళ వ్యాపారం చేసుకుంటారు. తర్వాత కొంతసేపు విలేకరిగా తమ సమాజానికి ఏదో చేయాలని చేస్తారు, అంతే తప్ప వాళ్ళని మీరు 200 మంది ఉన్నారని చెప్పడం వల్ల ఒరిగేది లేదు. కాబట్టి మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఈ సిద్ధం సభ కూడా మరి ప్రజల గవర్నమెంట్ మీటింగా లేకుంటే వైసీపీ మీటింగ్ అర్థం కావడం లేదు. ప్రజాధనం తీవ్రంగా దుర్వినియోగమవుతుంది కాబట్టి ఇలాంటి సభలు జరిగేటప్పుడు ఖచ్చితంగా డిసిప్లిన్ పాటించాలని చెప్పి, రాబోయే రోజుల్లో విలేకరులపై దాడులు జరగకుండా చట్టం రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ధన్యవాదాలు.
అనేటువంటి సభను అక్కడ నిర్వహించారు రాప్తాడులో. ఆ సభలో ఒక విలేకరిపై, ఆంధ్రజ్యోతి విలేకరిపై విచక్షణ రహితంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు దాడికి పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా వైసీపీలో కొంతమంది అనుకోవచ్చు, అక్కడ వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని మీరు ఎలా అంటారని చెప్పేసి. అటువంటి సభలో వైసీపీ కార్యకర్తలే ఉంటారు తప్ప ఎవరు కూడా ఆంధ్రజ్యోతికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేకరిపై దాడి అనేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా విలేకరులపై, ప్రశ్నించే వాళ్ళపై, ప్రశ్నించే గొంతును నొక్కివేయాలని చెప్పేసి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు ఇలా అణిచివేయాలని చూడడం అనేటువంటి చాలా దుర్మార్గము. ఇది ప్రజాస్వామ్యానికి కూడా రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనటువంటిది. ప్రభుత్వము పాలకులు కూడా ఆలోచించాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ప్రజలకు ప్రభుత్వానికి లేదా ప్రజలకు అధికారులకు వారధిగా ఉన్నటువంటి విలేకరులపైన ప్రతిరోజు దాడులు జరుగుతూ ఉంటే దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత, అరికట్టాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులపై, అధికారంలో ఉన్నటువంటి పార్టీలపై ఉంటుంది. మరి ఈరోజు అధికార పార్టీలు, రాజకీయ పార్టీలు ఈరోజు దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఈ దాడులను అనేటువంటి తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా అక్కడ దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ అధికారులు కూడా పారదర్శకంగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విధులను సక్రమంగా పాటించి ఖచ్చితంగా ఎవరైతే దాడులకు పాల్పడినారో వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.
We want justice. We want justice. We want justice. We want justice. We want journalist ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. పై దాడి చేసిన వారిని వెంటనే, పై దాడి చేసిన వారిని వెంటనే, పై దాడి చేసిన వైసీపీ ముఖాలు వెంటనే, వైసీపీ ముఖాలు వెంటనే. We want
arrest చేయాలి వైసీపీ కార్యకర్తలను వెంటనే.
arrest.
సిద్ధం సభలో విలేకరులపై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలను వెంటనే. సిద్ధం సభలో విలేకరులపై దాడికి పాల్పడిన వైసీపీ కార్యకర్తలను వెంటనే. సిద్ధం సభలో విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సిద్ధం సభలో దాడికి పాల్పడిన వారిని వెంటనే. కలంపై దాడులా ప్రశ్నించే కలంపై దాకించండి. విలేకరులపై జరుగుతున్న దాడులను వ్యతిరేకించండి. విలేకరులపై జరుగుతున్న దాడులను అరెస్ట్ చేయాలి. సిద్ధం సభలో.